ఆయన ఏదో ఫ్రెండ్స్తో కలిపి వచ్చారు.
అక్కడే ఉన్నావే, రా లోపలికి.
ఏంటి వచ్చేది? అంత చిన్న చీకటిగా ఉంటేను లైట్ వేయండి.
ఓ అదేంటి?
తర్వాత పెట్టుకుంటానులే. చీ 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 చీ, ఇది ఇల్లా? కాళ్ళ నిండా దుమ్ము చూడండి ఎలా అంటుకుంటుందో. ఇంటి లక్ష్మి కదా ఇంటి వాకిలి చెప్తుందని ఎన్నాళ్ళైంది ఇల్లు వచ్చి. అవునులే, ఈరోజు ఎలాగో అది వచ్చేస్తుంది, అదే ఊడ్చుకుంటుంది అనే కదా. ఏం నవ్వుతున్నారు? నేను ఊడవను పో,
ఊడవకు.
మీరే ఊడ్చుకోండి.
నేను ఊడ్చుకుంటే కొంప ఇలా ఎందుకు ఉంటుంది? నాకు ఇది అలవాటే.
వడ్డీ మనిషి ఎక్కడ? నాకు అలవాటు లేదు బాబు ఇలా ఉండటం. చీ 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 చీ. కర్మ, ఏం చేస్తాం, ఆడపుట్టుక పుట్టాక తప్పుతుందా? తప్పుకోండి, రండి ఇటు. సరే గాని తినటానికి ఏమన్నా ఉందా?
నేనున్నాను, తిను.
సరసమాడటానికైనా సమయం ఉండాలిరా సన్నాసి అన్నారు. ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది తమరి సరసం. జరగండి. నేను అడిగింది ఇంట్లో తినటానికి ఏమైనా ఉందా అని.
ఏం లేవు.
లేకపోతే వెళ్ళి పట్టండి.
నేను లేవన్నది డబ్బులు.
అబ్బా ఆకలేస్తుంది, ఇప్పుడు ఫుడ్ ఎలా?
వండుకుంటే ఉంటుంది.
అయితే వండండి.
రోజు వండుకొని వండుకొని విసుగొచ్చిపోయింది.
అయ్యో పాపం, మాకే రోజు హోటల్స్ నుంచి బిర్యానీలు ప్యాకెట్లు వస్తున్నాయి మరి. అయినా నెల రోజులకే వంట మీద విసుగొచ్చేస్తే జీవితం అంతా వంట చేసుకునే మా ఆడోళ్ళు ఏమనుకోవాలి? సర్లే, ఇంట్లో కనీసం బియ్యం కూరగాయలన్నా ఉన్నాయా?
చూడు.
చూస్తున్నా. ఏంటి సార్ మెల్లగా జారుకుంటున్నారు? వండవే పెళ్లి కూతురా అంటే చెరువుకెళ్ళి తీసుకొస్తానందంట మీలాంటిది. వంటలో హెల్ప్ చేయాలి, రండి.
జారుకోవడం కాదు, కాళ్ళు మొహం కడుక్కొని వస్తాను.
సరే, ఈ వంట పని ఏదో అయ్యాక చేస్తా, త్వరగా రండి.
నువ్వు స్నానం చేయవా? సరే. ఆ,
నా చిన్నప్పుడు బియ్యంలో రాళ్ళేరేవారు, ఇప్పుడు రాళ్లలో బియ్యం ఏరాల్సి వస్తుంది. మట్టి రాళ్ళమ్మి సంపాదించినా వాళ్ళు కూడా మట్టిలో కలిసిపోవాల్సిందేగా. సచ్చింది సచ్చినోడు, ఎదవ సచ్చినోడు.
ఎవరిని శపిస్తున్నావు?
చేసిన వెధవ పని ఎవరు చూడరు కానీ కోసిన ముక్కు మాత్రం అందరికి కనిపిస్తుందంట. ఈ వెధవలు రాళ్లలో బియ్యం అమ్ముతున్నారో బియ్యంలో రాళ్ళు అమ్ముతున్నారో అర్థం కాక తిట్టుకుంటున్నారు.
సర్లే, నేనేం చేయాలో చెప్పు.
అదిగో ఈ ఉల్లిపాయ, ఈ టమాటాలు కట్ చేయండి చాలు.
ఉమ్,
కట్ చేసి ఇందులో పెట్టండి. అవును కానీ మీ ఆఫీసర్ గారి కోడలు కాపురానికి వచ్చిందా?
ఉమ్. ఫెయిల్ అయిందంట.
ఏంటి రావడమా?
కాదు, నెల ఫెయిల్ అయిందంట.
ఓ నెల తప్పిందా?
ఉమ్.
పోన్లే. ఇంకేంటమ్మా? ఆ టైపిస్ట్ పిల్లకి పెళ్ళయిందా?
ఏ సంబంధాలు ఏమైనా చూస్తావా?
అయ్యో రామా, ఇప్పుడు నేనేమన్నాను కసుమంటావు?
ఉమ్. ఇంకేంటి సంగతులు?
ఏమున్నాయి, రాత్రి అవడం పొద్దునవడం అంతే. చెప్తే నమ్ముతావో లేదో కానీ ఏది అమావాస్యో ఏది పౌర్ణమో కూడా తెలియట్లేదు తెలుసా?
ఉమ్. అవును, అనుష్కకు పెళ్లి కాదా?
అనుష్క సంగతి ఎవడికి కావాలి? పాపం ప్రభాసే ముదిరిపోతున్నాడు,
ఆ డబ్బంతా ఏం చేసుకుంటారో?
ఏట్లో పోసుకుంటాడు.
అంతేలే. అవును, ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందంటావు?
ఏ పార్టీ గెలిచినా ఎవడు గెలిచినా గెలిచినోడు బాగుపడ్డమే కానీ జనానికి ఏమైనా చేస్తారా పాడా?
ఉమ్. నాకు ఎప్పుడు ఒక విషయం చిత్రంగా అనిపిస్తుంటుంది.
ఏంటది?
మనం అప్పుడే ఇంత డ్రై అయిపోయామేంటా అని.
డ్రైయా అంటే?
అంటే ఇద్దరం యవనంలో ఉన్నాం, చాలా రోజుల తర్వాత కలిసాం. మన మధ్య మాట్లాడుకోవడానికి ఏం లేనట్టు ఎవరెవరి గురించో మాట్లాడుకోవడం ఏంటి? ఆ సినిమా యాక్టర్ల గొడవలు, ఈ రాజకీయాలు అవసరమా? అసలు మన మధ్య మాట్లాడుకోవడానికి ఏం లేదా? ఏం మిగల్లేదా? అందుకే డ్రై అంటే ఎండిపోయినట్టుంది అంటున్నా. అసలు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, నేను నిజంగా బ్రతికే ఉన్నానా అని. ఇంతలో ఓ కష్టం వచ్చి ఉన్నావు అంటుంది. లైఫ్ అంటేనే పెద్ద జోక్ కదా.
బియ్యం పొయ్యి మీద పెట్టేసి వస్తాను.
ఏమోయ్, ముందు కూర వండు, తర్వాత అన్నం వండుకుంటే వేడి వేడిగా తినొచ్చు.
చిత్తం, ముందు అవి ఇలా ఇవ్వండి.
ఇదిగో, ఇది తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసిరా.
తమరే పడేయచ్చుగా.
వచ్చు, కానీ కిచెన్లో ఇద్దరం పట్టే ప్లేస్ లేదు. ఏమైంది? ఏమైంది? కంగారు పడకు, చెప్పు.
వంటింట్లో పెద్ద పెద్ద పాముంది.
ఉండు, నేను చూసొస్తాను. అది పాము కాదు, పాము కుబుసం. తీసి కిటికీలోంచి బయట పడేసి వచ్చానులే, భయపడకు.
పాము కుబుసమా? దాన్ని ఎందుకు తెచ్చిపెట్టుకున్నారు ఇంట్లో?
నేను తేలేదు, అదే వదిలిపెట్టిపోయింది.
వదిలిపెట్టి పోయిందా? ఎవరిది? నేను లేనప్పుడు ఇంటికి కూడా వస్తుందా?
ఆహా, పూర్తిగా వినవా? అది వదిలిపెట్టి వెళ్ళింది మనిషి కాదు, పాము.
పామా? అంటే ఈ కొంపలకి పాములు కూడా వస్తుంటాయా?
పాములు కాదు, ఒకటే పాము, అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటుంది.
అదేమన్నా చుట్టమా అప్పుడప్పుడు వచ్చేస్తుందని చెప్పడానికి?
చుట్టంగానేం కాదు, ఈ మధ్య అది కూడా నాతో పాటే ఇంట్లో ఉంటుంది.
ఇప్పుడు ఉందా?
ఉండబట్టే కదా కుబుసం వదిలింది.
వామ్మో, పాముందని ముందే నాకెందుకు చెప్పలేదు?
ఆ టాపిక్ రాలేదు కదా.
రోగం సంగతి చెప్పలేదేమయ్యా వైద్యుడా అంటే ఏకంగా చచ్చాక చెబుదాం అనుకున్నాను అన్నాడట మీలాంటోడే. పాము గురించి అడిగితే ఏకంగా కాటేసాక చెబుదాం అనుకున్నావా?
సర్లే, ఇప్పుడు తెలిసిందిగా, దిగు.
దిగను.
అంటే రాత్రంతా అలాగే కూర్చుంటావా ఏంటి?
ఇలా ఎందుకు కూర్చుంటాను? నువ్వు ఇక్కడికి రా, నీ వీపు మీద ఎక్కుతాను, తిన్నగా తీసుకెళ్లి బస్ స్టాండ్ దగ్గర వదిలి వెనక్కి కూడా తిరిగి చూడకుండా అట్నా చెడ్డ పారిపోతా. ఎందుకు అలా నవ్వుతారు? మీకు భయం లేదా?
మొదట్లో భయం వేసింది, తర్వాత అలవాటు అయిపోయింది. మన నిద్రలో ఉన్నప్పుడు ఎలుకలు, పిల్లులు లాంటివి ఏవేవో వస్తుంటాయి. అవన్నీ మనకు తెలుస్తాయా?
తెలీదు, కానీ ఇంట్లో పాము ఉందని తెలిసి కూడా ఎలా ఉండడం?
ఏ అడవిలో పులుందని కూడా జింకలకు తెలుసు. అవి అడవిలో ఉండటం లేదా? వదిలేసి పారిపోతున్నాయా? ఇది కూడా అంతే.
అవుననుకో.
చూడు, మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, ఆ కష్టం నుండి పారిపోతామా? ఆ కష్టంతోనే జీవిస్తాం. ఎంత పెద్ద కష్టమైనా పోను పోను అలవాటైపోతుంది. ఈ పాము కూడా అలాంటి ఒక కష్టమే అనుకో, నీ భయం పోతుంది.
అవును కదా, అంతేలే. అవును, ఇప్పుడు మీరు నాకు చేసిన ఈ జ్ఞానబోధ ఆ పాము కూడా చేశారా? ఆహా, ఇంతోటి జ్ఞానం దానికి లేక పుస్తకాన్ని కాటేస్తే.
భయం పోయిందా?
కొంచెం ధైర్యం వచ్చింది.
చూడు, భయం వేస్తే రెండే మార్గాలు. ఒకటి పారిపోవడం, రెండు పోరాటం.
పారిపోవడం బెటర్ అనుకుంటా. అసలు పాముందని గనక బస్ స్టాండ్లోనే చెప్తే అట్నుంచి అటే వెళ్ళిపోయేదాన్ని.
నాకు అసలు గుర్తులేదు, అలవాటు అయిపోయింది కదా. బాగుంది.
ఏంటది?
ఇలా
ఇల్లు కాలు ఒకడు ఏడుస్తుంటే చలి కాచుకుంటాను అన్నాడంట నీ ఇలాంటోడే. ఓ పక్క పాముందని భయపడి చస్తుంటే బాగుందంట బాగుంది, వదిలే.
చేయి పట్టుకుంది నువ్వు.
ఓ ఇప్పుడు వంట చేయాలా దేవుడా, వంట ఎలా చేయాలో ఏంటో. పోనీ ఒక్క పూటకి బయట నుంచి ఏదన్నా, సారీ సారీ, ఎర్ర బస్సుకు దిక్కులేదు కానీ ఎయిర్ బస్సు ఎక్కుతానందట నాలే. ఏం చేస్తాం, వంటే చేస్తాం. కొంచెం తోడుండండి.
పద. కానీ అందులో ఇద్దరం పట్టం. సరేలే, ఈరోజు వంట నేనే చేస్తానులే.
లే ఎందుకులే, పాపం నెలంతా చేయి కాల్చుకుని కాల్చుకుని నా చేతి వంట తినాలని నువ్వు అనుకున్నట్టే నీకు వంట చేసి పెట్టాలని నాకు మాత్రం ఉండదా ఏంటి? ఏమైంది?
నువ్వు అలా అనడం చాలా బాగుంది.
ఏంటి ఇంత చిన్న విషయానికే?
ఆకలేస్తుంది.
ఒక్క 10 నిమిషాల్లో.
జనరల్గా ఇంట్లో అలజడి ఉంటే అది రాదు, భయపడకు.
ఇంత చెప్పాక నాకేం భయం ఉంటుంది? ఎందుకైనా మంచిది, కొంచెం గుమ్మం దగ్గరే ఉండండి.
అదిగో లైటర్ ఆ పక్కన ఉంది.
ఆ, తెలుసు. అయినా ఈ సింగిల్ స్టవ్ తీసేసి డబుల్ స్టవ్ కొనమని ఎన్నిసార్లు చెప్పాలి?
నా జాతకం ప్రకారం నాకు సింగిల్ స్టవే కలిసి వస్తుందని జీతష్యుడు చెప్పాడులే.
ఉమ్. అదేంటి జ్యోతిష్యుడు అంటే తెలుసు, ఇదేంటి జీతష్యుడు?
జరగబోయేది చెప్పేవాణ్ణి జ్యోతిష్యుడు అంటారు, జరుగుతున్న దాన్ని నడిపించేవాణ్ణి జీతష్యుడు అంటారు.
ఆ.
అనగా జీతమిచ్చువాడు.
అబ్బా, సంపాదన సరిపోదని చెప్పొచ్చుగా.
అలా అనడం నామోషిగా ఉంటుంది.
ఆ,
నువ్వేంటి అప్పుడే వచ్చేసావు?
లేకపోతే కూరతో పాటు నన్ను కూడా ఉడకమంటావా ఏంటి? సారీ, అప్పుడప్పుడు నువ్వు అని ఏకవచనం వచ్చేస్తుంది, ఏమనుకోరుగా?
ప్రేమ ఎక్కువైనప్పుడే అలా ఏకవచనాలు వస్తాయి, ఏం పర్లేదు.
ఉమ్. సరే, కూర ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, అప్పటిదాకా ఏం చేద్దాం?
పులి మేక ఆడుకుందామా?
ఇంకా నయం చెమ్మ చెక్క ఆడుకుందాం అనలేదు,
మరేం చేద్దాం?
కబుర్లు ఆడుకుందాం.
అది కూడా ఆటే కదా. దా కూర్చో.
ఉమ్?
ఏంటా కూర్చోడు, సరిగా కూర్చో.
ఉమ్.
చెప్పు.
ఏం చెప్పాలి?
కబుర్లు చెప్పుకుందాం అన్నావు కదా.
కబుర్లా? అవేమన్నా ఎక్కలా అడగగానే రెండు రెండు నాలుగని మొదలు పెట్టడానికి? కబుర్లు ప్రవాహంలాగా అవే పొంగుకుంటూ వచ్చేయాలంతే. ఉమ్.
అవును, మీ ఇంట్లో సంగతులు అసలు చెప్పనే లేదు.
ఉమ్. ఏముంటాయి చెప్పడానికి? ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన చోటే ఉన్నానే కంబళి అన్నట్టు మనం ఎంత షోక్గా ఉన్నామో వాళ్ళు అంతే షోక్గా ఉన్నారు. చెప్పడానికి ఏం లేదు. ఓయ్, ఇదేంటి కొత్తగా ఫోను ఎప్పుడు కొన్నారు?
కొండవా పాడా, మా బాస్ ఇచ్చాడు.
ఆ? ఓహో,
Only incoming, no outgoing.
అంటే మీకు తాడు కట్టి వదిలేరన్నమాట.
ఇప్పుడు వీడు ఆఫీస్కి రమ్మంటాడో ఏమో కర్మ.
ఇటు
ఏ మా బాసు.
కంకర బాసు. హలో, ఎవడ్రా నువ్వు? ఆ? ఉన్నారు అయితే ఏంటి, బుద్ధి జ్ఞానం లేదా? వేళ పాల లేదా? ఆ? అవతల మనుషులు కూడా ఇల్లు వాకిలే ఉందన్న ఇంగిత జ్ఞానం ఉండక్కర్లేదు. ఓహ్, సారీ సార్, బాసు గారు మీరు అనుకోలేదండి. అయ్యో, ఆయన ఫ్రెండ్స్ ఊరికే పదే పదే ఫోన్లు చేసి విసిగిస్తుంటాను, వాళ్ళేమో అనుకుని కోపడ్డాను. ఏమనుకోకండి సార్. ఏంటి సార్, ఆయనకి ఫ్రెండ్స్ ఉన్న విషయం మీకు తెలీదా? అంతేలేండి, మీరేమన్నా ఆయన పెళ్ళామా? ఆయనకి ఉన్నారన్న విషయం తెలియడానికి ఇలాగే ఉంటాయి మరి. ఏంటి సార్, ఆయనకి ఇవ్వాలా? సార్ ఆయన నిద్రపోతున్నారు సార్. లేపి అర్జెంటుగా ఆఫీస్కి పంపించమంటున్నాడు.
నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళను, నాకు వెళ్ళాలని లేదు. నువ్వే ఏదో ఒకటి చెప్పవా ప్లీజ్.
సార్ నిద్ర లేపాను సార్, వస్తున్నారు. అంటే పాపం ఆయనకి మద్రాసు అయ్యొచ్చింది సార్. అంటే ఏంటి అంటారా, కళ్ళ కలక అంటారు చూడండి అది. ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నారా? నేనే సార్, మా ఊరు నుంచి వస్తూ వస్తూ పట్టుకొచ్చేసా. రెడీ అయిపోయా సార్, బయలుదేరుతున్నారు ఆఫీస్కి. ఏంటి సార్? అవునా? అలాగే సార్, అలాగే సార్, మీరు చాలా మంచివారు సార్. Thank you sir, ఉంటాను సార్, నమస్తే సార్.
ఏమంటున్నాడు?
అమ్మో కళ్ళ కలక మాకు కూడా అంటుకుంటుంది, తగ్గే వరకు ఆఫీస్కి రావద్దని చెప్పు. ఎంత భయపడుతున్నాడో.
అమ్మయ్యా, బ్రతికించావు, చాలా thanks. అవును, ఇంత సడన్గా అంత పెద్ద అబద్ధం ఎలా ఆడేశావు?
వారిజాక్షులందు వైవాహికములందు ఇంకేదో వగైరా వగైరా వగైరా. ఇలాంటి చోట్ల అబద్ధం ఆడడం తప్పు లేదు అన్నారు కదా భాగవతోత్తములు పోతనామాత్యులు గారు. అయ్యో
ఏమైంది?
మతి మరుపులు నీళ్ళల్లో పడి ఈదడం మర్చిపోయింది. మీతో మాటల్లో పడి పొయ్యి మీద కూర పెట్టిన సంగతి మర్చిపోయాను. ఉడికిందో లేదో.
ఉడికిందా?
ఏంటి ఉడికేది, గ్యాస్ అయిపోయింది.
అంతేనా?
అంతేనా? అంత తేలిగ్గా అంతేనా అనేస్తున్నావేంటి? ఇప్పటికిప్పుడు ఈ టైంలో గ్యాస్ ఎక్కడ దొరుకుతుంది?
పక్కింట్లోకి కొత్త వాళ్ళు వచ్చారు. మొన్న మాటలో మాట మాట్లాడుతూ ఎప్పుడైనా స్పేర్ సిలిండర్ కావాలంటే అడగండి ఇస్తాము అన్నారు. ఒకసారి ట్రై చేసి వస్తా. ఇప్పుడే వస్తా.
తొందరగా వచ్చేయండి.
అలాగే.
అమ్మో ఎందుకైనా మంచిది, ఈయన వచ్చిందాక కుర్చీ దిగేదే. అమ్మో నేను మాత్రం దిగనంటే దిగను అంతే.